హైదరాబాదుకు 2000 ఎలక్ట్రిక్ బస్సులు రానున్నాయి. హైదరాబాద్కు 2000 ఎలక్ట్రిక్ బస్సులు రానున్నాయి అన్నమాట. సీఎం ఈ డ్రైవ్ కింద అందించాలని కేంద్రం కూడా నిర్ణయించింది. వచ్చే ఏడాది అంటే 2026 మార్చి నాటికి 5 నగరాలకు బస్సులు సరఫరా చేయాలని కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి చెప్తున్నారు. 5 నగరాలు అంటే దేశంలోనే 5 నగరాలు ఉన్నాయి కదా, 5 నగరాలకి 10,900 ఎలక్ట్రిక్ బస్సులు అందజేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందట. 5 నగరాలకి 10,900 బస్సులు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. నగరాల్లో ప్రజా రవాణాను మెరుగుపరచడం, కాలుష్యరహిత విధానాన్ని అనుసరించడంలో భాగంగా చేపట్టిన ప్రధానమంత్రి ఈ డ్రైవ్ పథకం దీని కింద వీటిని అందజేస్తారన్నమాట. ఢిల్లీలో కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి అధ్యక్షతన జరిగిన సమీక్షా సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకం మొదటి దశలో భాగంగా బెంగళూరుకు 4,500 బస్సులు, బెంగళూరుకి 4,500 బస్సులు వెళ్తాయట. ఢిల్లీకి 2,800 బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు ఢిల్లీకి, హైదరాబాద్కు 2,000, అహ్మదాబాద్కి 1,000, సూరత్కి 600 ఎలక్ట్రిక్ బస్సులు అందించాలని కుమారస్వామి వెల్లడించారన్నమాట. అంటే దేశంలో 5 నగరాలకి 10,900 బస్సులు ఇస్తామనుకుంటున్నారు కదా, అందులోని బెంగళూరుకి 4,500 బస్సులు బెంగళూరు సిటీకి, ఢిల్లీకి 2,800 బస్సులు, హైదరాబాద్కి 2,000 బస్సులు, అహ్మదాబాద్కి 1,000, సూరత్కి 600 ఎలక్ట్రిక్ బస్సులు ఇవ్వాలని అనుకుంటున్నారు. దేశంలో కాలుష్యం తగ్గించేందుకు కేంద్రం ఎన్నో చర్యలు చేపడుతుందని, ఆ దిశగా ఇదో కీలకమైన మలుపుగా ముందడుగుగా చెప్తున్నారు. 2026 మార్చి నాటికి ఈ 5 నగరాలకు బస్సులు అందిస్తామని కూడా చెప్తున్నారు. ఈ భారీ పరిశ్రమ శాఖ నేతృత్వంలో రాష్ట్రాల భాగస్వామ్యంతో ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్టు కూడాను కేంద్ర మంత్రి చెప్పుకుంటూ వచ్చారన్నమాట. అంటే ఈ విధంగా హైదరాబాద్కి 2,000 బస్సులు రానున్నాయన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.